Hello hi, welcome to my channel. మొన్న కాశీలో దిగటం వరకు ఒక పార్ట్ తీసాను కదండి, ఇప్పుడు పార్ట్ 2 అండి ఇది. మేము కాశీ విశ్వేశ్వరుడి దర్శనానికి అయితే వెళ్తున్నాం. చాలా రష్గా ఉంది. మేము మధ్యాహ్నం వెళ్తే నైట్ వచ్చామండి. తిరిగి దర్శనం అయ్యాక గుళ్ళో లోపలికి సెల్ అలౌ లేదు కాబట్టి అక్కడ వీడియో తీయలేదు నేను. తిరిగి వచ్చేటప్పటికి నైట్ అయిపోయింది, చాలా లేట్ నైట్ అయింది. జనం చూసారా, మాకే నైట్ అయిందంటే వీళ్ళకి ఎంత టైం పడుతుందో. చాలా రష్గా ఉన్నది కుంభమేళ మూలాన్ని. మరి ఇక్కడ దర్శనం అయిపోయింది. మేము రూమ్కి అయితే వెళ్ళిపోయాం. రూమ్లో భోంచేసి మళ్ళీ తెల్లవారుజామునే 4 కలా కుంభమేళకి వెళ్ళామండి. కుంభమేళ కాశీ నుంచి 120 కిలోమీటర్లు. ముందు రోజే వెహికల్ బుక్ చేసుకుని కుంభమేళకి అయితే వెళ్ళాం. తెల్లవారుజామున 4కి అయితే బయలుదేరాం. మళ్ళీ నైట్ అయింది తిరిగి వచ్చేటప్పటికి. అక్కడ కుంభమేళలో అక్కడ కూడా చాలా రష్గా ఉందంటండి. మేము దిగిన రోజుని విశ్వేశ్వరుడి దర్శనం అయింది. తర్వాత కుంభమేళకి వెళ్తున్నాం. ఇప్పుడు అయితే 9 అలా అయ్యిందండి. దగ్గరలో ఉన్నాం మేము. కుంభమేళకి స్నానాలు చేయడానికి అయితే వెళ్తున్నాం. అక్కడ మహాపుణ్యం అని గంగా, యమున, సరస్వతి మూడు నదులు ఒక చోటనే కలిసినాయి అంటండి. ఈ కుంభమేళ ప్రత్యేకంగా అక్కడ స్నానాలు చేయటమేనంటండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీ అక్కడ స్నానం చేయడానికి అయితే వెళ్తున్నారు. అఘోరాలు అయితే చాలామంది అయితే వస్తున్నారు. మేము వెళ్ళిన రోజు నాడు అయితే జనం కొంచెం తక్కువగా ఉన్నారు. 20 కిలోమీటర్ల ముందే దింపేస్తున్నారంట. మేము వెళ్ళేటప్పుడు అయితే దగ్గరికంటే తీసుకుని వెళ్ళారండి. చూసారు కదా, అక్కడ టెంట్లు అవి వేసి అన్నీ గూడౌన్స్ కింద కట్టారు స్నానాలు చేయడానికి. ఇక్కడే దింపేస్తున్నారంటండి. ఇవన్నీ నడిచి వెళ్ళాలి. మేము వెళ్ళిన రోజు నాడు Modi వచ్చాడండి, హెలికాప్టర్లో దిగుతున్నాడు. కానీ రష్లో మాత్రం మాకు కనిపించలేదు. Modi వచ్చాడు. మేమైతే బోటు దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. మధ్యలో మూడు నదులు కలిసిన చోటకి అయితే తీసుకుని వెళ్తున్నారు వీళ్ళు. అక్కడ అయితే స్నానం చేయాలి. ఇలా బోటుకి అయితే మనిషికి 1000 రూపాయలు తీసుకున్నారండి. చిన్న పెద్ద తేడా లేదు. మేమైతే బోట్ అయితే ఎక్కువ, మాకు సేఫ్టీ కోసం
జాకెట్ టైప్ అయితే ఇచ్చారు.
పైన అయితే వేసుకోవడానికి ఇచ్చారు. అందరం అయితే బోట్ బుక్ చేసుకుని వెళ్ళాం. మధ్యలో బ్రిడ్జి కూడా వచ్చింది చూడండి. ఆ బ్రిడ్జి అయితే చాలా బాగుంది.
బ్రిడ్జి కింద నుంచి అయితే వెళ్ళామండి. చూడడానికి చాలా బాగుంది.
నీటి బాతులు ఒకటి వచ్చినాయండి, చాలా బాగున్నవి. అవి ఏమి తింటున్నాయంటే మిక్చర్ తింటున్నాయండి. ఇంకేమి వేసినా తింటలేదు. మనం మిక్చర్ చల్లుతుంటే చాలా వచ్చేస్తున్నాయి మన వెనకాల. ఆ మిక్చర్ ఏరుకుని తింటున్నాయి. మా పైకోటి బోటు పైకి అయితే వచ్చింది ఒకటి, చాలా బాగుందండి. మిక్చర్ వేస్తున్నామని చెప్పేసి దగ్గరికంటే వచ్చేసింది.
బోట్ల నిండా జనమేనండి. అందరూ కూడా స్నానానికి అయితే వస్తున్నారు. కొంచెం మంది భయం ఉన్న వాళ్ళు అక్కడక్కడ చేసేస్తున్నారు. మనం వెళ్ళిందే దీనికోసం అండి వెళ్ళాం.
అక్కడ Triveni sangama దగ్గర నడుచుకుంటూ వెళ్తున్నాం. కొంచెం మంచి ప్లేస్ చూపిస్తానన్నారు బోట్ అయినా. వెళ్ళి అక్కడ స్నానాలు అయితే చేసాం. మోనాలిసా అయితే కనిపిస్తుందేమో అని చూస్తున్నానండి. మోనాలిసా పెద్ద పేరు, ఇక్కడే పూసలు అమ్ముకునేది కదా. చూద్దాం ఏమైనా కనిపిస్తుందేమో. YouTube లో పెద్ద పేరు వచ్చింది ఆవిడకి.
చాలామంది అయితే స్నానం చేయడానికి అయితే ఇక్కడ వచ్చారు. స్నానం చేసి రిలాక్స్ అవుతున్నారు. రూమ్స్ కూడా ఉన్నాయండి. స్నానం చేసిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి ఇక్కడే ఆరబెట్టేసుకుంటున్నారు. పెద్ద అబ్బాయి అయితే స్నానం చేయడానికి చాలా ఉత్సాహంగా ఉన్నాడు, సరదాగా ఉన్నాడు స్నానం చేయడానికి. తను కూడా హాయ్ చెప్తున్నాడు, స్నానానికి వచ్చానని బీచ్లోకి అని చెప్పేసి. పోలీసులు అయితే ఎక్కడ పడితే అక్కడ పోలీసులు సెక్యూరిటీ అయితే ఉందండి. ఇక్కడైతే చాలామంది అయితే స్నానం అయితే చేస్తున్నారు. ఇదేనండి Triveni sangama అంటే అన్ని నదులు కలిసింది. ఇక్కడికే వచ్చి స్నానాలు అయితే చేస్తున్నారు. పోలీసులు మాత్రం ఎక్కడ పడితే అక్కడ ఉన్నారు. కుంభమేళ అంటే 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుందండి. మా అబ్బాయి ఉరుకులు పరుగుల మీద ఉన్నాడు, ఎప్పుడు ఎప్పుడు స్నానం అని చెప్పేసి చాలా ఆతృతలో ఉన్నాడు స్నానం చేసేయాలని చెప్పేసి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడైతే మేము స్నానాలు అయితే చేస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తిగా డీటెయిల్స్ అయితే నేను చెప్తానండి. ఓకే అండి, బాయ్.